హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆడవాళ్ళు రోజు చేసే వంట చాలా తొందరగా అయిపోవడం కోసం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి అనేది చూపిస్తానండి. నేనైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఖాళీగా ఉండే టైంలో ఇలాంటివన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి వారం మొత్తం కూడా టెన్షన్ లేకుండా చాలా తొందరగా మనం లంచ్ బాక్స్ రెసిపీస్ అన్ని ప్రిపేర్ చేయొచ్చు. మనకి డైలీ ఏం ఎక్కువ యూజ్ చేస్తామో అవన్నీ కూడా మనం నోట్ చేసుకొని అవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి మార్నింగ్ టెన్షన్ లేకుండా ఈజీ అయిపోతుంది. ఫస్ట్ అయితే నేను ఎక్కువ నెయ్యి వాడతానండి ఇంట్లో పిల్లల కోసం. పులావ్ చేసిన, దోశలు వేసిన, చపాతీ కాల్చిన అన్నిటిలోకి నెయ్యి ఎక్కువ యూజ్ చేస్తాను. సో దాన్ని అయితే నేను ఫస్ట్ ప్రిపేర్ చేసేసుకుంటానండి. సో దానికోసం రోజు వచ్చే మీగడనైతే నేను కలెక్ట్ చేస్తాను అనమాట. పెరుగు మీది, పాల మీది రెండు కలిపి డీప్లో పెట్టుకుంటాను. వారంలో ఒక రోజు ఫ్రీగా ఉన్నప్పుడు అంతా తీసి బయట పెట్టుకొని మార్నింగ్ బయట పెట్టాను అనుకోండి, ఒక 2-3 అవర్స్ తర్వాత నేను తీసుకొని ఇలా అయితే చిలుక్కుంటాను. మజ్జిగ చిలికి వాటర్ వేసుకొని దాన్ని ఆ వచ్చిన వెన్ననైతే స్టవ్ మీద పెట్టుకొని నెయ్యి అయితే కాసుకుంటానండి. పిల్లలకి నెయ్యి చాలా మంచిదండి. చాలా మంది లావు అవుతారని చెప్పి పెట్టరు, అలా ఏం ఉండదండి. నెయ్యి చాలా హెల్దీ, వాళ్ళకి ఎంత పెట్టినా కూడా మంచిదే అనమాట. సో ఇలా అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. దీన్ని ఏంటంటే వేడిగా ఉన్నప్పుడే ఒక స్టీల్ బౌల్లో వేసుకున్నాం అనుకోండి, మనం వేడి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదే గ్లాస్ బౌల్స్, నార్మల్ ప్లాస్టిక్ అయితే మాత్రం మనం వేడి చేసుకోవడానికి అవ్వదు కదండి. సో నేనైతే ఏంటంటే వేడి అన్నంలో వేసేటప్పుడు ఇలా స్టీల్ బౌల్లో వేసుకుంటే కొంచెం వేడి చేసుకుని వెంటనే మనం అన్నంలో వేసేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి అందులో వేసుకున్నాను. ఇంకా నేను మార్నింగ్ ఏం చేయాలో కూడా నైటే మొత్తం ప్లాన్గా పెట్టుకుంటానండి. సో మార్నింగ్ ఏం వండాలి, పిల్లలకి బాదం పప్పులు అన్నీ గుర్తుగా కూడా నైటే నేను నానబెట్టేసుకుంటానండి. సో మెయిన్ వచ్చేసి మనకి పిల్లల బ్రేక్ఫాస్ట్ అండి. నేనైతే వారంలో 2 రోజులు మాత్రం మల్టీగ్రెయిన్స్ దోశ కానీ ఇడ్లీ కానీ వేస్తానండి. చాలా మంచిది కదండి పిల్లలకి. సో వైట్ రైస్ ఎంత తక్కువ యూజ్ చేస్తే అంత మంచిది కాబట్టి మిల్లెట్స్ని కొంచెం కొంచెంగా అలవాటు చేసుకుంటున్నాను. సో ఈ రెసిపీ అయితే బెస్ట్ దోశ రెసిపీ అండి మల్టీగ్రెయిన్స్తో. సో అందుకనే షేర్ చేస్తున్నాను. సో దానికోసం అయితే 1 కప్ మినపప్పు, హాఫ్ కప్ రాగులు, హాఫ్ కప్ కొర్రలు, హాఫ్ కప్ జొన్నలు తీసుకున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు అయితే వేసి బాగా వాష్ చేసుకొని ఒక 8 అవర్స్ పాటు నానబెట్టుకొని తర్వాత గ్రైండ్ చేసుకొని నైట్ అంతా ఫర్మెంట్ చేసి మార్నింగ్ దోశలు వేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయి, మీకు ఏ డిఫరెన్స్ ఉండదు, అస్సలు పులుపు రాదండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి మీకు దోశలు కూడా. సో వాళ్ళు ఇంకా ఎక్కువ ఇష్టంగా తినాలని పైన క్యారెట్ ఇంకా ఆనియన్ చీజ్ అయితే వేసిస్తున్నాను. ఇలా అయితే పిల్లలు ఈజీగా తినేస్తారు. వీక్లో మనం ఇలా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఒక్క దోశ బ్యాటర్ ఉంటే చాలు, చాలా రెసిపీస్ ప్రిపేర్ చేయొచ్చు కదా. పునుగులు వేయొచ్చు, ఊతప్పం వేసుకోవచ్చు, ఎగ్ దోశ, ఇంకా మనం చీజ్ దోశ ఇవన్నీ కూడా వేసి పిల్లలకి ఇవ్వచ్చు. సో ఇలా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా మెయిన్ వచ్చేసి వంటగదిలో పోపుల డబ్బా ఉంటుంది కదండి. సో నేను ఎప్పటికప్పుడు కొంచెం క్లీన్ చేసుకొని అన్ని ఆర్గనైజ్గా పెట్టుకుంటానండి. సో ఫ్రీగా ఉన్నప్పుడు ఏమేమి రీఫిల్ చేయాలి, ఏమేమి అయిపోయినాయి గ్రాసరీస్ అన్ని కూడా లిస్ట్ రాసుకుంటాను. మెయిన్ ఉండాల్సింది ఇదేనండి. అప్పుడప్పుడు మనం కొన్ని మర్చిపోతూ ఉంటాం కదా, ఏమైపోయినాయి ఏం లేవు అని చెప్పి. సో నేనైతే ఎప్పుడు ఫ్రీగా ఉన్నా కూడా చెక్ చేసుకుంటూ ఉంటాను. అయిపోయినవి కూడా వెంటనే వేసుకుంటూ ఉంటాను. లేదనుకోండి మనం బిజీ టైంలో ఏంటంటే అవి అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ తీసి రీఫిల్ చేయాలన్నా కూడా మనకి చిరాగ్గా ఉంటుంది కదా. సో మెయిన్ పోపుల డబ్బా అండి, నేను లోపల కబోర్డ్లో పెట్టుకుంటాను. సో అలా కాకుండా ఈసారి ఏం చేశానంటే పోపులన్నీ కూడా ఒక దాంట్లోనే మిక్స్ చేసుకొని అవన్నీ కూడా ఒక సీసాలో అయితే వేసి పెట్టుకుందాం అని చెప్పి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా కొన్ని అయిపోయినవి ఉన్నాయి కదండి, అవన్నీ కూడా రీఫిల్ చేసుకుంటున్నాను. సో ఈ పోపుల్లోనే ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుంటానండి. మనకి ఈజీ అవుతుంది, చాలా ఈజీగా ఉంటుంది యూజ్ చేయడం. కొన్ని కొన్ని రెసిపీస్లో మనమైతే అన్నీ యూజ్ చేయం కదండి, జీలకర్ర మాత్రమే అవసరం పడుతుంది కొన్ని రెసిపీస్లో, కొన్ని రెసిపీస్లో ఆవాలు మాత్రమే యూజ్ అవుతాయి కదా. సో అలాంటప్పుడు మనం ఈ పోపుల డబ్బాని అయితే యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇవన్నీ కూడా రీఫిల్ చేసి నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. మన కిచెన్ ఎప్పుడు నీట్గా ఉండాలి అంటే మనకు కొన్ని హ్యాబిట్స్ అయితే ఉండాలండి. అదేంటంటే మనం ఏదైనా ఒక వస్తువుని తీసి యూజ్ చేసిన తర్వాత మళ్ళీ పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఒకసారి క్లాత్తో తుడిచి నీట్గా మళ్ళీ ఏ ప్లేస్లో తీసామో ఆ ప్లేస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు చూడడానికి నీట్గా అనిపిస్తాయి. సో ఇక్కడైతే నేను ఒక చిన్న టిప్ షేర్ చేసుకుంటానండి. నా దగ్గర ఇలాంటి హనీ బాటిల్స్ చాలా ఉన్నాయండి. వాటి యొక్క స్టిక్కర్స్ని రిమూవ్ చేయడం చాలా టఫ్గా అనిపించేదండి. నేనేం చేశానంటే ఇక్కడ కొంచెం వేడి నీళ్ళు కాసి అందులో ఈ బాటిల్స్ని అయితే వేసి ఒక 10 మినిట్స్ పాటు వదిలేసానండి. తర్వాత చేత్తో ఇలా రబ్ చేస్తే ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇంక ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుందని షేర్ చేశానండి. ఈ గ్లాస్ బౌల్ని అయితే నీట్గా వాష్ చేసుకొని డ్రై చేసిన తర్వాత అందులో పోపులన్నీ కూడా వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఇంకా ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. ఇవన్నీ వేసేసుకొని గ్లాస్ సీసాలు అయితే వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ దగ్గర పెట్టుకున్నానండి. అప్పుడు నాకు ఈజీ ఉంటుంది కదా, తాలింపులోకి వెంటనే తీసుకొని యూజ్ చేసుకునేలాగా ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి అండి. ధనియాల పొడి అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. నేను మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను స్పైసెస్ అన్నీ కూడా. గరం మసాలా కానీ, ధనియాల పొడి కానీ, జీలకర్ర పొడి కానీ, సాంబార్ మసాలా కానీ అన్నీ ప్రిపేర్ చేసుకుంటానండి.
ఫస్ట్ అయితే నేను ధనియాల్ని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటానండి. అవి ఫ్రై అయిన తర్వాత దించే ముందు కరివేపాకుని అయితే ముందుగానే వాష్ చేసి ఎండలో పెడతాను కాసేపు. దానికి ఉన్న వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత ఆ కరివేపాకును కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాం అనుకోండి. చూసారా, ఇలా అయితే ఫ్రై అయిపోతే మనకి మంచి స్మెల్ వస్తుందండి. మనం బయట కొన్న ధనియాల పొడి కంటే కూడా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ స్మెల్ కూడా సూపర్ ఉంటుంది. కూరలో కొంచెం వేసాం అనుకోండి మంచి ఫ్లేవర్ అనమాట. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత దీన్ని అయితే నేను మిక్సీ జార్లో అయితే వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్. మనకి ధనియాల పొడి బయట కొనాల్సిన అవసరం లేదు, ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మన కూరలు కూడా చాలా టేస్టీగా వస్తాయండి. నేను ఆల్రెడీ ఇంట్లో కొంచెం చేసి పెట్టుకున్నానండి, మీకు చూపించడం కోసం కొంచెం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మంత్కి సరిపడా మనం చేసుకొని ఎయిర్ టైట్ జార్లో పెట్టుకుంటే మనకి 1 మంత్ పాటు స్మెల్ పోకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది మనకి ధనియా పొడి. సో ఇలా అయితే నేను కొంచెం డబ్బాలోకి అయితే తీసి పెట్టేసుకుంటున్నాను. బయట ధనియాల పొడికి మనం చేసుకునే దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పల్లీలు వేయిస్తున్నానండి. మన బిజీ మార్నింగ్లో మెయిన్ థింగ్ ఏంటంటే చట్నీ ప్రిపేర్ చేయడం కదండి. సో దానికోసం అయితే ఇది చాలా యూజ్ అవుతుందండి. పల్లీలు సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం టైం పడుతుంది. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే పప్పు అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా చేసి మనం కానీ గ్లాస్ జార్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చల్లారిన తర్వాత మనకి 1 వీక్ పాటు ఫ్రెష్గా ఉంటుందండి. చట్నీ అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేనైతే చాలా ఈజీగా చేసేస్తాను. ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటాను కదా, అందులో గుప్పెడు పల్లీలు వచ్చేసి మిక్సీ జార్లో వేసుకొని, ఇంకో గుప్పెడు పుట్నాలు వేసుకొని, ఒక 2 పచ్చిమిర్చి వేసేసుకొని, ఒక వెల్లుల్లిపాయ వేసుకొని వెంటనే మిక్సీ చేసేసుకున్నాను అనుకోండి. తాలింపు వేసుకుంటే అసలు నార్మల్గా చట్నీ కంటే కూడా ఇలా చేసుకున్న చట్నీ ఇంకా టేస్టీగా వచ్చిందండి. అందుకే షేర్ చేస్తున్నాను. ఇంకోండి, మీకు చెప్పినట్టు ఇలా ప్రిపేర్ చేశాను నేను, చాలా టేస్టీగా వచ్చింది చట్నీ మాత్రం. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా పల్లీలు మనం వేయించి పెట్టుకుంటే మనకి చాలా ఈజీ అయిపోతుంది అనమాట చట్నీ ప్రిపేర్ చేయడం. ఇంకా తర్వాత వచ్చేసి ఉప్మా రవ్వని ఫ్రై చేస్తున్నానండి. ఉప్మా రవ్వ ఏంటంటే నార్మల్గా పురుగు పడుతూ ఉంటుంది, పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మీకు ఇలా వేయించే టైం లేదు అంటే మనం గ్రాసరీస్ తెచ్చుకోగానే ఉప్మా రవ్వని కొంచెం సేపు ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టిన తర్వాత మనం కానీ స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పురుగు పట్టే ఛాన్స్ ఉండదు. ఇంకా ఇక్కడైతే నేను కసూరి మేతి పౌడర్ని కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. కసూరి మేతిని జస్ట్ పెనం మీద వేడి చేసి స్మాష్ చేస్తే పౌడర్లా అయిపోతుందండి. దాన్ని అయితే మనం ఎయిర్ జార్లో పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. నేను సాంబార్ పౌడర్ రెసిపీ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ఈ రెసిపీ మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఖాళీ అయిన డబ్బాలన్నీ కూడా నేను రీఫిల్ చేసుకుంటూ ఉంటానండి.
ఇవన్నీ రీఫిల్ చేసుకొని ఎక్కడున్న డబ్బాలు అక్కడైతే ప్లేస్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చింతపండు గుజ్జు అయితే తీసుకుంటున్నానండి. సో ఇలా చేసి పెట్టుకోవడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. మనం అప్పటికప్పుడు మనం ఏ రెసిపీ చేయాలన్నా పులుసులు కానీ చారు కానీ మనం ఈ చింతపండు గుజ్జు తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం కుకింగ్ చేయడం చాలా ఈజీ అవుతుందండి. ఒకవేళ ఎప్పుడైనా మనం కొంచెం అన్నం నైట్ మిగిలిపోయింది అనుకోండి, పొద్దున్నే మనం పులిహోర కలుపుకోవడానికి కూడా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. సో అందుకని ఇదైతే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను నేను. సో దానికోసం అయితే ఫస్ట్ చింతపండుని ఒక 2 సార్లు కడిగి తీసుకొని దాంట్లో హాట్ వాటర్ అయితే వేసి ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. 5 మినిట్స్ అయిన తర్వాత మనం చేతితో ఇలా అయితే చక్కగా దానిలో గుజ్జు అంతా ఇలా అయితే తీసుకోవాలండి. నేనైతే ఇలా చిల్లులో ఉన్న గిన్నెలో అయితే వేసుకున్నాను. అప్పుడైతే పిప్ప అంతా పైన ఉండిపోయి మన గుజ్జు అనేది కిందకి వెళ్తుంది కదండి. సో ఈజీ ఉంటుందని చెప్పి ఇలా అయితే వేసుకున్నాను. ఇలా కానీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి కుకింగ్ అనేది చాలా ఈజీ అయిపోతుంది. చూసారు కదండి, ఇలా అయితే వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ మీద పెట్టుకొని కొంచెం చిక్కబడేంత వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మనం ఇందులో గుజ్జు తీసేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి ఉంటాం కాబట్టి సో అదంతా కొంచెం చిక్కబడే వరకు మనం ఇలా అయితే సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం పసుపు, ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ రెండు న్యాచురల్ ప్రిజర్వేటివ్స్ లాగా మనకి యూజ్ అవుతాయి అన్నమాట. గుజ్జు తీసిన తర్వాత మిగిలిన పిప్ప అయితే ఉంటుంది కదండి, దీన్ని అయితే మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. ఒకటి మనం ఇత్తడి సామాన్ క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మనం వెజిటేబుల్స్ అవి క్లీన్ చేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా అయితే చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ జార్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ పాటు ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే గరం మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో ఇదైతే యూట్యూబ్లోనే చూసి ఒకసారి ట్రై చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది గరం మసాలా, అందుకని మీకు షేర్ చేస్తున్నాను. సో దానికోసం అయితే నేను షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. కొన్ని ఇలాచి, ఇంకా జాజికాయ, జాపత్రి అయితే తీసుకున్నాను. ఇవి అసలు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. నార్మల్గా అలా మిక్సీలో వేసుకొని మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మెత్తగా ఫైన్గా పౌడర్ చేసేసుకుంటే మంచి అరోమేటిక్గా ఉంటుంది, సూపర్ ఫ్లేవర్ అండి కూరలో వేసిన తర్వాత. సో అందుకని ఇలా ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ జార్లో పెట్టేసుకుంటే దీని స్మెల్ అనేది పోదండి. మనకు 2 వీక్స్ దాకా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనకి చాలా కర్రీస్ టేస్ట్ అనేది గరం మసాలా ఇంకా కొబ్బరి పొడిలోనే ఉంటుంది కదండి. సో ఈ రెండు మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మన పని చాలా ఈజీ అవుతుంది కదా. సో ఎండి కొబ్బరిని కూడా నేను ఇంట్లోనే తీసుకొచ్చి పౌడర్ చేసి పెట్టుకుంటానండి. చాలా ఈజీ అన్నమాట. ఇలా కానీ పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మనం పౌడర్ చేసుకున్నాం అనుకోండి, మనకి పౌడర్ చాలా విధాలుగా హెల్ప్ అవుతుందండి. మనం డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తాం కదా, అందులో 2 స్పూన్స్ నేను ఎండు కొబ్బరిని యాడ్ చేస్తానండి. లడ్డు ఫ్లేవర్ అంతా మారిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది.
ఇంకా నాన్ వెజ్ కర్రీస్లో కూడా మనం యాడ్ చేసుకున్నాం అనుకోండి, గ్రేవీ అనేది కొంచెం చిక్కగా ఉంటుందన్నమాట. సో ఇలా అయితే ఎయిర్ జార్లో తీసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మనం చింతపండు గుజ్జుని ఇంకా కొబ్బరి పొడిని మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఒక 2 వీక్స్ దాకా ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా ఉంటాయి. మిగతా గరం మసాలా అన్నీ కూడా బయటే ఉంచేసుకోవచ్చు, ధనియాల పొడి ఇవన్నీ కూడా పాడవు. సో ఇదండి నా వంట తొందరగా అయిపోవడానికి నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ అన్నమాట. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.